Good evening all. So మనకి ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఎలక్షన్ షెడ్యూల్ అనౌన్స్ చేయడం జరిగింది. సో మనకి అనౌన్స్ చేసిన క్షణం నుంచే మనకి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది అమల్లోకి రావడం జరుగుతుంది. అందులో మనకి ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఏదైతే మనకి ఎలక్షన్ షెడ్యూల్ ఉందో అందరు కూడా మనకి మీ అందరు కూడా తెలుసు. సో మనకి 18/4/2024 Thursday అది. ఆ రోజు మనకి నోటిఫికేషన్ ఇష్యూ చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ పార్లమెంట్కి అయితే పార్లమెంట్ ఆర్ఓ, అలాగే అసెంబ్లీ అయితే అసెంబ్లీలో అక్కడ ఆర్ఓ కూడా ఇక్కడ వాళ్ళ ఆఫీసులో రెస్పెక్టివ్ ఆఫీసెస్లో ఈ ఫామ్ 1లో పబ్లిష్ చేయడం జరుగుతుంది, పబ్లికేషన్ నోటీస్. Then మనకి 13th May 2024 date of poll ఉంటుంది. అలాగే కౌంటింగ్ ఆఫ్ ఓట్స్ అనేది మనకి 4/6/2024 ఉండడం జరుగుతుంది. సో మీ అందరికీ తెలుసు, మనకి విశాఖపట్నం జిల్లాలో మొత్తము 7 కాన్స్టిట్యుయెన్సీస్ ఉన్నాయి. దీనికి సంబంధించి అందరూ రెవెన్యూ అంటే అందరూ రిటర్నింగ్ ఆఫీసర్స్ మనకు యాక్టివ్గా దీంట్లో వర్క్ చేస్తున్నారు. మనకి ఫర్ ఎగ్జాంపుల్ భీమిలి తీసుకుంటే అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి ఆర్డీఓ భీమిలి ఇది రిటర్నింగ్ ఆఫీసర్. అలాగే విశాఖపట్నం ఈస్ట్ చూసుకుంటే జాయింట్ కలెక్టర్ ఇది రిటర్నింగ్ ఆఫీసర్. అలాగే సౌత్కి విశాఖపట్నం సౌత్కి special deputy collector land protection ఇది రిటర్నింగ్ ఆఫీసర్. అలాగే విశాఖ నార్త్కి వచ్చి special deputy collector national highway 16 is the returning officer. అలాగే విశాఖపట్నం వెస్ట్కి RDO Visakhapatnam is the returning officer. గాజువాకకి estate officer VMRDA is the returning officer. పెందుర్తికి special deputy collector KRRC is the returning officer. For Visakhapatnam parliament కాన్స్టిట్యున్సీకి collector and district election officer is the returning officer. So వీళ్ళు ఎక్కడ కూర్చుంటారు ఏంటి అనేది కూడా టోటల్ డీటెయిల్స్ అని మీకు ఇంటిమేట్ జరుగుతుంది. అలాగే నామినేషన్ తాలూకా కొత్త డీటెయిల్స్ కూడా మీకు త్వరలో మీకు తెలియజేయడం జరుగుతుంది, ఆ టైమింగ్స్ అవన్నీ కూడా, ఎందుకంటే మనకి ఇంకా టైం ఉంది కాబట్టి. బట్ సో మీన్ వైల్ మనకి తెలుసుకోవాల్సిన కొన్ని పాయింట్లు ఏంటంటే, మనకి టోటల్గా 19.71 lakhs voters మనకు ఇక్కడ ఎన్రోల్ అయ్యారు విశాఖపట్నం జిల్లాలో. సో మనకి నోటిఫికేషన్ వచ్చిన అంటే షెడ్యూల్ రిలీజ్ అయిన నాటికి అంటే ఈ రోజు వరకు కూడా ఈ ఫామ్ 7 లేదా 8 ఏవైతే అప్లికేషన్స్ ఈ రోజు వరకు వచ్చి ఉంటాయో ఇవన్నీ కూడా టోటల్గా మనము ప్రాసెస్ చేయడం జరుగుతుంది. వేరేస్ అడిషన్స్ అంటే ఫామ్ 6 రూపంలో కొత్తగా ఓటు హక్కు కావాలి అని అప్లై చేసే అప్లికేషన్ మాత్రం మనకి లాస్ట్ డే ఆఫ్ విత్డ్రావల్కి 10 రోజుల ముందు వరకు, సో 10 రోజుల ముందు వరకు కూడా అంటే మనకి 29/4 అంటే ఆల్మోస్ట్ మనకి 28th వరకు ఏవైతే మనకు అప్లికేషన్స్ వస్తాయో అవన్నీ కూడా మనకి పరిగణలోకి తీసుకొని వాటిని ఎంక్వైరీ చేసి వాళ్ళందరికీ కూడా ఓటు హక్కు కల్పించడం జరుగుతుంది. Then మనకి నెంబర్ ఆఫ్ పోలింగ్ స్టేషన్స్ అంటే ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్తో కలిపి 1991 ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ మనకి జిల్లాలో ఉన్నాయి. Then model code of conduct అనేది మనకు వచ్చిన దరిమిల సో కొన్ని ఇంపార్టెంట్ సూచనలు మీ అందరికీ కూడా తెలియాలి కాబట్టి ఇమీడియట్గా మనకి వితిన్ 24 అవర్స్లో అన్ని గవర్నమెంట్ ప్రాపర్టీల మీద ఉన్న వాల్ పేపర్సు లేదంటే writings, posters, cutouts, hoardings, banners ఏమన్నా అన్నీ తొలగించడం జరుగుతుంది 24 అవర్స్లో. అలాగే అనాథరైజ్డ్ పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్స్ అవి కూడా వాటిలో కూడా అంటే మనకి wall writings, posters, papers, cutouts, hoardings at public property కానీ public places like bus stand, railway station, railway bridges, roadways, అలాగే బస్సెస్, ఎలక్ట్రిక్ పోల్స్ కావచ్చు, అదర్ కార్పొరేషన్ స్పేసెస్లో కావచ్చు, అవన్నీ కూడా 48 అవర్స్లో రిమూవ్ చేయడం జరుగుతుంది. సో then print మీడియాలో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ వచ్చే మీకు అంటే ఏమి అడ్వర్టైజ్మెంట్ ఉన్నా కానీ అవన్నీ కూడా మనకి అప్ టు నామినేషన్ స్టార్ట్ అయ్యేంత వరకు కూడా పార్టీ ఖాతాలోకి ఎక్స్పెండిచర్ రికార్డ్ చేయడం జరుగుతుంది. ఒకసారి క్యాండిడేట్ నామినేషన్ చేసిన తర్వాత అప్పటి నుంచి ఆ వ్యక్తి తాలూకా ఏదైనా అడ్వర్టైజ్మెంట్ కానీ ఏదైనా ఆర్టికల్స్ కానీ వస్తే కూడా then ఆ ఖర్చు అంతా మనకు ఎక్స్పెండిచర్ కమిటీ ద్వారా ఆ పలానా వ్యక్తి మీ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. సో మీ అందరికీ తెలుసు మనకి పార్లమెంట్ ఎలక్షన్ సంబంధించి 95 లక్షలు లిమిట్ ఫిక్స్ చేయడం జరిగింది. అలాగే అసెంబ్లీకి క్యాండిడేట్కి సంబంధించి 40 లక్షలు లిమిట్ ఫిక్స్ చేయడం జరిగింది. అలాగే మనకి వితిన్ 72 అవర్స్లో ఇంతవరకు ఏ వర్కులు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి, గ్రౌండ్ అయినాయి అనేది డేటా మేము ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి త్రూ CEO గారికి పంపించడం జరుగుతుంది. అలాగే ఫ్రెష్ వర్క్స్ ఏవైతే ఇంకా గ్రౌండ్ కాలేదు, ఏదైతే స్టార్ట్ కాలేదో ఆ లిస్ట్ కూడా మేము 72 అవర్స్లో మన CEO ఆఫీస్కి పంపించడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. అలాగే మనకి పబ్లిక్ ప్లేస్ అంటే ఇంక్లూడింగ్ గెస్ట్ హౌసెస్ కానీ ఇవన్నీ కూడా ఏ పొలిటికల్ యాక్టివిటీ కూడా వాడేదానికి లేదు. అలాగే మనకి ఎలక్షనీరింగ్ సంబంధించి ఎలక్షన్ క్యాంపెయిన్లో పార్టిసిపేట్ చేసే ఈ అంటే ఒకవేళ మినిస్టర్ గారు కావచ్చు, ఎవరున్నా కానీ వాళ్ళందరూ కూడా అఫీషియల్ వెహికల్స్ వాడేదానికి లేదు. కేవలం వాళ్ళ ఇంటి నుంచి ఆఫీస్ వరకు మాత్రమే అఫీషియల్ వెహికల్ వాడుకోవడానికి అనుమతి ఉంది. Then మనకి ఫోటోగ్రాఫ్స్, వెబ్సైట్లలో ఉన్న ఫోటోగ్రాఫ్స్ స్టేట్ గవర్నమెంట్ తీయాల్సిన ఏవైతే ఫోటోగ్రాఫ్స్ వెబ్సైట్లలో ఉంటాయో అది స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు తీయడం జరుగుతుంది. అలాగే స్థానికంగా మేము మెయింటైన్ చేసే వెబ్సైట్లు ఏదైనా ఉంటే జిల్లాలో NIC website కానీ, GVMC, VMRDA ఇటువంటి వెబ్సైట్లు ఏదన్నా కానీ ఇక్కడ మేము జిల్లా స్థాయిలో బాధ్యత తీసుకుని అవన్నీ కూడా ఇమీడియట్ 24 అవర్స్లో అవన్నీ కూడా రిమూవ్ చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అలాగే మనకి మినిస్టర్స్తో కానీ పొలిటికల్ ఫంక్షనరీస్తో కానీ ఎటువంటి వీడియో కాన్ఫరెన్స్ కానీ ఇటువంటివి కూడా జరగవు. అలాగే మీటింగ్లు లాంటివి కూడా రివ్యూలు కానీ ఇటువంటివి జరిగేదానికి ఆస్కారం లేదు. అలాగే పైలట్ కార్స్ ఇలాంటివి కూడా ప్రొవైడ్ చేయడానికి బ్యాన్ ఉంది మినిస్టర్స్ వాటికి. అండ్ ఎలక్షన్ టూర్లో ఉన్నప్పుడు ఎవరైనా మినిస్టర్స్ కూడా కావచ్చు, వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ హౌస్, గెస్ట్ హౌస్లో అకామిడేషన్ ఇవ్వబడదు. అలాగే ఏ గవర్నమెంట్ సర్వెంట్ కూడా ఎలక్షన్ ప్రాసెస్లో అంటే ఎంటైర్ అంటే క్యాంపెయినింగ్లో పార్టిసిపేట్ చేయరాదు. అటువంటి కంప్లైంట్స్ వస్తే ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది 171C IPC కింద. అలాగే మనకి ఆల్రెడీ నిన్న కూడా చీఫ్ సెక్రటరీ గారు ఒక ఇవ్వడం జరిగింది. CEO గారు కానీ ఎలక్షన్ కమిషన్ కానీ క్లియర్గా చెప్పింది, ఒకవేళ వాలంటీర్లు వ్యవస్థ ఎవరన్నా ఎక్కడ ఉంటే ఆ వ్యవస్థ ఎటువంటి ఎలక్షన్ యాక్టివిటీలో పార్టిసిపేట్ చేసడానికి అర్హత లేదు. కేవలం ఓటు హక్కు మాత్రమే వినియోగించుకోవచ్చు వాళ్ళు. సో ఇవి ఓవరాల్గా మనకి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ సంబంధించింది అమల్లోకి వచ్చింది. అలాగే మనకి ఇక్కడ మన జిల్లా స్థాయిలో చూసుకుంటే ఒక మనకి డిస్ట్రిక్ట్ కాల్ సెంటర్ ఒకటి ఓపెన్ చేస్తున్నాం. సో 24x7 మనకి ఏదైనా కంప్లైంట్ వచ్చినా, డౌట్స్ వచ్చినా, ఎటువంటి సందేహాలు ఉన్నా కానీ మీ కాల్ సెంటర్ ద్వారా మీకు మేము వాటిని నివృత్తి చేయడానికి ఏర్పాటు చేస్తున్నాం. అది కాకుండా మనకి media cell, social media cell రెండు కూడా ఏర్పాట్లకి రూమ్ కూడా ఐడెంటిఫై జరిగింది. అది రేపటి నుంచి మీకు అమల్లోకి తీసుకురావడం జరుగుతుంది. అలాగే మనకి జిల్లాలో మోడల్ కోడ్ని ఎన్ఫోర్స్ చేసేదానికి అన్ని టీమ్స్ను ఏర్పాటు చేశాము. I think 94 teams, 94 teams already మనకు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కోసము టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. రూరల్ ఏరియాలో ఎంపీడీఓల ఆధ్వర్యంలో, అలాగే అర్బన్ ఏరియాలో పార్ట్లీ కొన్ని చోట్ల జోనల్ కమిషనర్లు, అలాగే గెజిటెడ్ ర్యాంకుల అధికారుల ఆధ్వర్యంలో వీళ్ళకి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని ఇంప్లిమెంట్ చేయడానికి మనం టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఫ్లయింగ్ స్క్వాడ్లు, స్టాటిక్ సర్వేలెన్స్ టీంలు, వీడియో వ్యూయింగ్ టీమ్స్ కావచ్చు, అలాగే వీడియో సర్వేలెన్స్ టీమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీటితో పాటు వాళ్ళందరూ ట్రైనింగ్స్ కూడా కంప్లీట్ అయ్యడం జరిగింది, మీ అందరూ కూడా తెలుసు. అలాగే మనకి ఎక్స్పెండిచర్ మానిటరింగ్ సంబంధించి కూడా టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మనకి media certification and monitoring committee MCMC కూడా మనకి అందుబాటులోకి వచ్చింది. ఒకవేళ ఒక క్యాండిడేట్ కానీ, ఒక పొలిటికల్ పార్టీ కానీ, ఏదైనా సంస్థ క్యాంపెయిన్ చేస్తే వాళ్ళు ఏదైనా పర్మిషన్ తీసుకోవాల్సి వస్తే కూడా మనకి ఇక్కడ సింగిల్ విండో అంటే ఏ డిపార్ట్మెంట్లు including police, power, fire, revenue, GVMC అన్ని డిపార్ట్మెంట్స్తో కూడిన సింగిల్ విండోని మీ కింద గ్రౌండ్ ఫ్లోర్లో కూడా మేము రేపటి నుంచి అందుబాటులోకి తేవడం జరుగుతుంది. సో అక్కడి నుంచి మీకు ఇంపార్టెంట్ ర్యాలీస్ వాటికి పర్మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకి ఎక్స్పెండిచర్ మానిటరింగ్ టీమ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా షాడో టీమ్స్ లాగా వర్క్ చేసేసి ఎక్కడ మేజర్ ర్యాలీస్ జరిగినా కానీ, మీటింగ్ జరిగినా కానీ అక్కడ మనకి ఎంత ఎక్స్పెండిచర్ అయింది, ఎంత ఖర్చు అయింది అనేది కూడా మనకి టోటల్గా రికార్డ్ చేసి ఆ పార్టీ ఖాతాలో నామినేషన్ వరకు, నామినేషన్ చేసిన తర్వాత దాని క్యాండిడేట్ ఖాతాలో ఆ ఎక్స్పెండిచర్ మనము జమ చేయడం జరుగుతుంది. అలాగే కమిషనర్ పోలీస్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. అయితే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఒకటంటే మనకి clear cut instructions CEO office నుంచి, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి, చీఫ్ సెక్రటరీ కూడా నిన్న రిలీజ్ చేశారు. అందరు కలెక్టర్స్ కూడా చాలా క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎటువంటి ఎలక్షన్ ప్రాసెస్లో పార్టిసిపేట్ చేయకూడదు. ఒకవేళ అటువంటి ఏదైనా కంప్లైంట్ వస్తే మాత్రం ఎటువంటి నిర్లిప్తత లేకుండా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఆ సమయంలో ఒకవేళ ఈవెన్ గవర్నమెంట్ అధికారి ఏదైనా ప్రోత్సాహం ఉందని తెలిస్తే కూడా ఆ అధికారి మీద కూడా యాక్షన్ తీసుకోవడానికి మేము వెనకాడం. పూర్తిగా ఫెయిర్గా, ఇండిపెండెంట్గా ఎలక్షన్ ప్రాసెస్ని నడిపిస్తాం. గత ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగినప్పుడు కూడా అదే మెథడ్లో మేము ఎలక్షన్ కూడా టేకప్ చేసాం. With least complaints MLC election కూడా కంప్లీట్ చేయడం జరిగింది. సో అదే స్పిరిట్తో దానికి మించిన ఇంకా ఒక ఏమంటారు ఒక సీరియస్నెస్ క్లైమేట్లో ఇప్పుడు మనకు జనరల్ ఎలక్షన్స్ కానీ అసెంబ్లీ ఎలక్షన్స్ చేయడానికి కూడా అన్ని విధాలు మేము జిల్లా యంత్రాంగం ఇంక్లూడింగ్ పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా సమాయత్తమయ్యాం. సచివాలయ ఎంప్లాయీస్ ఎక్కడైతే మనకు అక్కడక్కడ బిఎల్ఓస్ ఉన్నారో వాళ్ళు బిఎల్ఓ డ్యూటీ కంటిన్యూ చేస్తారు. అలాగే ఇతర ఉద్యోగులు ఏవైతే సచివాలయంలో ఉన్నారో, పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళని ఎలక్షన్ మనకి ప్రాసెస్లో పోలింగ్ స్టేషన్లో అన్ఇంపార్టెంట్ వర్క్స్కి వాడుకోవడానికి ఆల్రెడీ మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు పై నుంచి. సో మనకి ఇంకు పెట్టడం కానీ లేదంటే సిగ్నేచర్స్ కానీ ఇటువంటి ఏవైతే అన్ఇంపార్టెంట్ వర్క్స్ ఉంటాయో, అన్ఇంపార్టెంట్ కానీ అని మీనింగ్ కాదు కానీ కొద్దిగా తక్కువ ప్రియారిటీ ఉన్న వర్క్స్కి వాడుకోవడం జరుగుతుంది.
వాళ్ళ ఎలక్షన్ క్యాంపెయిన్.
పర్మిషన్ ఉంది గవర్నమెంట్ సిఇఓ ఆఫీస్ నుంచి వచ్చాయి, ఎలక్షన్ కమిషన్ వచ్చాయి.